మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు Telangana.
Hello all, Bigg Boss season eight ఆ ఫైనల్ లిస్ట్ అయితే వచ్చేసింది. చాలామంది ఆల్మోస్ట్ చెప్పేశారు, లైక్ అంటే అందులో ఎంతమంది ఉన్నారు ఏంటి అని. బట్ వాళ్ళందరూ యాక్యురేట్గా చెప్పలేదు, ఎంత పర్సెంట్ ఉండొచ్చు, ఎవరు ఉండొచ్చు అన్నట్టుగా కొద్దిగా అటు ఇటుగా చెప్పారు. బట్ మనం అయితే ఒక ఫైనల్ లిస్ట్తో హండ్రెడ్ పర్సెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళ లిస్ట్ అయితే మనం తీసుకొచ్చేసాం. ఇంకొకటి, ఈ సంవత్స ఈ సీజన్ హోస్ట్గా nagarjuna గారు ఉంటారా ఉండరా అని చాలా మందికి డౌట్గా కూడా ఉంది. సో దాని గురించి కూడా డిస్కస్ చేసుకుందాం. ఈసారి వచ్చిన వాళ్ళందరూ అంటే సినిమా నుంచి ఎంతమంది వచ్చారు, ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ నుంచి ఎంతమంది వచ్చారు, యూట్యూబ్ నుంచి ఎంతమంది వచ్చారు, అట్లాగే కామన్ కేటగిరీ నుంచి ఎంతమంది వచ్చారు. సో వాటి గురించి కూడా డిస్కస్ చేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఫస్ట్ అయితే ఆదిత్య ఓం.
ఆదిత్య ఓం ఓం లాహిరి లాహిరి మూవీ నుంచి కొంచెం నాకు తెలిసి ఫేమ్ అయ్యాడు.
ఆదిత్య ఓం నీకు బాగా తెలిసే ఉంటుంది, అతను లాహిరి మూవీలో ఫేమ్ అయ్యాడు.
తర్వాత తర్వాత నాకు తెలిసి మూవీస్ కూడా రాలేదు.
బట్ రాలేదు అంటే ఇంకా అదే నాకు తెలిసి మర్చిపోయారు అందరూ. సో ఈసారైనా సరే ఈ షోతో అతనికి కొద్దిగా
కానీ రీసెంట్లీ ఒక ఇన్స్టాలో పోస్ట్ పెట్టాడు, అంటే నేను కనుమరుగు అయిపోలేదు మూవీస్ నుంచి, కానీ బ్రేక్ తీసుకున్నాను, ఇప్పుడు మళ్ళీ నేను వస్తున్నాను అని చెప్పేసి.
ఏం పెట్టాడు అంటే బ్రేక్ తీసుకున్నా అంటే దాని అర్థం అతనికి ఆఫర్స్ రాలేదనే కదా. ఆఫర్స్ వచ్చి ఉంటే మేబీ ఎప్పుడు కొద్దిగా
అంటే ఇన్స్టాలో సపరేట్ పోస్ట్ ఒకటి పెట్టాడు అనమాట. తన నాకు తెలిసి అయితే తన ఎనర్జీ లెవెల్స్ బాగున్నాయి, ఇప్పుడు కూడా బాగున్నాయి.
ఓకే
ఎందుకంటే కొన్ని ఇన్స్టా రీల్స్ మనం కనుక చూసుకుంటే ఎనర్జీ లెవెల్స్ బాగున్నాయి.
యా చూసాను అతను పేజ్లో కూడా చూసా, చాలా ఎనర్జీగా ఎనర్జెటిక్గా ఉన్నాడు, హ్యాండ్సమ్గా కూడా ఉన్నాడు.
అండ్ తను తను ఏంటంటే గేమింగ్ కి నాకు తెలిసి గేమ్స్ ఆడిస్తారు కదా ఇప్పుడు బిగ్ బాస్ లో, టాస్క్లు ఉంటాయి, అది చాలా బాగా వర్కౌట్ అవుతుంది తను కానీ కరెక్ట్గా ఆడితే
యా యా అంటే సెట్ అయిపోతాడు బిగ్ బాస్ సీజన్కి.
సెట్ అవుతుంది ఖచ్చితంగా.
సో అంటే ఈ షోతో ఈ షోతో అయినా సరే ఆయనకి ఒక బ్రేక్ వచ్చే అవకాశం అయితే ఉందంటావు.
అవును ఉన్న ఉన్నది. అంటే దీని తర్వాత నాకు తెలిసి మా అంటే ఒక వన్ ఆఫ్ the talk ఏంటంటే బిగ్ బాస్ నుంచి బిగ్ బాస్ లో పార్టిసిపేట్ చేసి బయటకు వచ్చిన వాళ్ళకి మా టీవీ ఎక్కువ ఛాన్సెస్ ఇస్తుంది, లైక్ సీరియల్స్ లో కానీ షోస్ లో కానీ.
అవును.
దీంతో ఒక బ్రేక్ వస్తుంది, ఇంకా ఎక్కువ షోస్ లో హోస్ట్ గానో లేకపోతే కంటెస్టెంట్ గానో ఏదో ఒక అవకాశం వస్తుంది నాకు తెలిసి తనకి, ఓం గారికి.
యా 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 ఇంకొకటి ఏంటంటే అంటే ఓం గారు ఇంకా ఓకే బ్రేక్ రావడం కూడా మనం కోరుకుందాం. సో రెండో పర్సన్, సెకండ్ పర్సన్ సోషల్ మీడియాని షేక్ చేసిన ఆర్జే శేఖర్ బాషా
అస్సలు ఈ ఈ మధ్యలో నాకు తెలిసి ఆయన ఆయన ట్రెండ్ అయినంతగా ఇంకెవరు ట్రెండ్ అవ్వాల,
కాలేదు.
ఒక ట్రెండ్.
ఎందుకంటే ఒక ఇంటర్వ్యూ మార్నింగ్ అంటే అవతల వాళ్ళు ఏదన్నా అనవచ్చు, మనం దాని గురించి మాట్లాడుకోవద్దు.
అవును,
బట్ అవతల వాళ్ళు ఏమన్నా కొట్టినా తిట్టినా పర్సనల్గా తీసుకుని చేసినా సరే
నాకు తెలిసి ఒక్క బ్యాడ్ లాంగ్వేజ్ కూడా ఒక్క ఇంటర్వ్యూలో కూడా వాడలేదు.
వాడకుండా, అవును
అవతల వాళ్ళు అపోజిట్ పర్సన్స్ ఎంత వాడినా ఒక్క బ్యాడ్ లాంగ్వేజ్ కూడా.
అంతే ఎనర్జెటిక్ అంతే ఎనర్జెటిక్తో మార్నింగ్ నుంచి ఈవినింగ్ నైట్ ఎంతైనా అప్పటి వరకు కూడా అలాగే ఇంటర్వ్యూస్ కూడా ఇచ్చేవారు.
యా అవును అవును. కానీ నేను నేను అనుకున్న బిగ్ బాస్ లో గొడవలప్పుడు చూడాలి, నాకు తెలిసి ఆర్జే శేఖర్ బాషా గారిది గొడవలప్పుడు ఎలా ఉంటది అనేది చూడాలి నాకు తెలిసినంత వరకు.
యా ఎగ్జాక్ట్లీ చూడాలి. నేను కూడా యాక్చువల్ బిగ్ బాస్ సీజన్ ఈ సీజన్ ఉంటే కనుక శేఖర్ బాషా ఉంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే అతనికి ఉన్న పేషెన్స్ బిగ్ బాస్లో తెలుసుగా ఒక్కొక్కరి మైండ్ సెట్ ఎట్లా ఉంటుందో, ఇతను ఎట్లా హ్యాండిల్ చేస్తాడా ఏంటా అన్న క్యూరియాసిటీ నాకు కూడా ఉంది.
అవును, డీలింగ్ బాగుంటది. అవును అవును, గొడవలప్పుడు ఏదైనా ఆ అంటే టాస్క్లు ఇస్తారు.
సో ఇది చూడాలి శేఖర్ బాషా గారు ఎట్లా ఆడతారు.
ఎట్లా అంటే వేరే వాళ్ళకి తెలియకుండా వీళ్ళు చేయాలన్నమాట ఆ టాస్క్లు.
అవును. ఉమ్.
అప్పుడు కూడా శేఖర్ బాషా గారు ఎలా చేస్తారా అనేది నాకు నిజంగా చాలా క్యూరియాసిటీగా ఉన్నది. అండ్ ఇంకోటి ఏంటంటే ప్రూఫ్స్. ఇప్పుడు నేను ఇప్పుడున్న సిచ్యువేషన్ లో ప్రతి ఒక్క ప్రూఫ్, ఇదిగో ప్రూఫ్, ఇదిగో ప్రూఫ్ అని పట్టుకొని వస్తాడు.
ఇంకొకటి నాకు తెలిసి ఒక సిఐడి ఆఫీసర్ కూడా దొరకని ఆధారాలు ఎ- అట్లా తీసుకొచ్చాడు.
ఇప్పుడున్న కేసులో బయటికి తీసుకొని వస్తాడు.
అంటే సమ్ సమ్ పర్సన్ ఎవరైతే ఏదైతే ఒక క్వశ్చన్ వేస్తుందో దానికి ఆధారాలు తీసుకొచ్చి ఇదిగో నువ్వు అన్నదానికి ఆధారాలు.
అవును అవును, ఇప్పుడు బిగ్ బాస్ లో ఎవరు తప్పు చేసినా ఆ ఇదిగో నా దగ్గర ప్రూఫ్ ఉంది, నువ్వు ఆ రోజు ఇట్లా అన్నావు కాబట్టి చెక్ చేసుకో.
ఉమ్, ఎట్లా తీసుకెళ్తాడని
అంటే నాకు తెలిసి మెమరీ పవర్ కూడా చాలా బాగుంది శేఖర్ బాషా గారికి.
ఉంది ఉంది ఉంది.
నేను చూసినంత వరకు ఆర్జే శేఖర్ బాషా ఆర్జేగా కూడా వర్క్ చేస్తున్నాడు కదా.
ఉమ్,
యా, అండ్ థర్డ్ పర్సన్ వచ్చేసి నిఖిల్.
అవునవును. మొన్నే నిఖిల్ మలియాకల్.
నిఖిల్ నిఖిల్ మా టీవీలో ఆ కిలాడి గర్ల్స్ అండ్ కిలాడి కిలాడి గర్ల్స్ తో కిలాడి బాయ్స్ అనే షోలో కూడా ఉన్నాడు.
ఉమ్,
చాలా ఎనర్జెటిక్ పర్సన్.
ఓకే. అవునా, అంటే బేసిక్గా నాకు తెలిసి ఇతను పెద్దగా మన తెలుగు ఆడియన్స్కి పర్టికులర్గా తెలియకపోవచ్చు.
సేమ్ తెలియకపోవచ్చు కానీ బట్ మా టీవీలో ఆ షో కంటిన్యూస్ గా వాచ్ చేసే వాడికి ఖచ్చితంగా గేమ్స్ లో మాత్రము చింపేశాడు అసలు.
మేబీ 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 అతన్ని అందుకే బిగ్ బాస్ కంపల్సరీగా సెలెక్ట్ చేసి ఉండొచ్చు మేబీ.
ఫిజికల్ టాస్క్ లో మెయిన్ గా అయి ఉండొచ్చు. ఫిజికల్ టాస్క్ లో మెయిన్ గా చింపేశాడు, అదిరిపోయింది. ఆ తను గేమింగ్ మెథడ్స్ కానీ ఆడే విధానం కానీ చాలా బాగున్నది.
సో చూద్దాం.
ఫోర్త్ వచ్చేసి విష్ణుప్రియ.
యా,
టీవీ అంటే లైక్ చాలా మంది ఇప్పుడు
అంటే ఒక టైంలో ఆమె కాంట్రవర్సీలో కూడా ఉంది.
కాంట్రవర్సీలో వెళ్ళినా సుధీర్ గారి పక్కన చేయడం అంటే మామూలు విషయం కాదు.
ఉమ్, అవును.
ఎందుకనంటే టీవీ అంటే బుల్లితెర మీద ఖచ్చితంగా సుధీర్ గారికి ఒక ఫ్యాన్ బేస్ ఉన్నది.
అతను అవును.
ఏ కామెంట్స్ చూసినా కానీ జై సుధీర్ జై సుధీర్.
ఏ షో చూసినా సుధీర్ జై సుధీర్ అన్న.
అలాంటి వ్యక్తి దగ్గర పక్కన చేయడము అని అంటే చాలా గట్స్ ఉండాలి, ప్లస్ వచ్చేసి ఆ ధైర్యం ఉండాలి.
బట్ ఓకే, నాకు తెలిసి బిగ్ బాస్లో ఆఫర్ రావడం ఆమెకి ఒక రకంగా ప్లస్ అనే అనుకుంటున్నా.
అండ్ బోల్డ్ పర్సన్ కూడా, చాలా బోల్డ్ పర్సన్.
ఓకే.
తన డ్రెస్సింగ్ స్టైల్ మీద కానీ లేకపోతే చాలా బోల్డ్ పర్సన్, మాటల విధానం కానీ చూడాలి.
యా, అవును. అంటే పాపం విష్ణుప్రియకి ఇంత సోషల్ మీడియా యాక్టివిటీగా యాక్టివ్గా ఉన్నా, నెక్స్ట్ షోస్లో యాక్టివ్గా ఉన్నా సరే సినిమాల్లో పెద్దగా ఆఫర్స్ రావట్లేదు.
అవును అవును,
సో ఈ బిగ్ బాస్తో అన్న ఆమెకి బ్రేక్ వస్తుందని నేను కోరుకుంటున్నాను.
నాకు తెలిసి ఆ ఒక సాంగ్ సాంగ్ తో కూడా బాగా హిట్ అయింది అది. ఒక సాంగ్ ఉన్నది
యా, ఒక ఒక సాంగ్ జారు మిట్ ఏదో సంథింగ్ జారు జారు ఏదో ఉంటుంది, గుర్తు రావట్లేదు.
ఏదో మొత్తానికి ఆ సాంగ్ తో కూడా మంచి హిట్ అందుకుంది.
ఉమ్.
అండ్ వచ్చేసి ఈ బిగ్ బాస్ లో కూడా నాకు తెలిసి బాగా బలిష్టంగా ఉంటుంది కాబట్టి నాకు తెలిసి కొంచెం ఫిజికల్ టాస్క్ లో కూడా బాగా ఆడొచ్చు కూడా నాకు తెలిసి.
బాగా ఆడొచ్చు. నెక్స్ట్ నెక్స్ట్ పర్సన్ వచ్చేసి ఫిఫ్త్ కంటెస్టెంట్ అభయ్ నవీన్.
అబ్బాయి నవీన్ ఆ యా పెళ్లి చూపుల్లో ఫ్రెండ్ క్యారెక్టర్.
ఆ, అతను
యా యా అవును అవును
రీసెంట్గా మంచి సైడ్ క్యారెక్టర్ బాగా చేస్తున్నాడు, బాగు బాగుంటాడు.
ఓకే
సో ఏదో మూవీలో కూడా సైడ్ క్యారెక్టర్ బాగానే చేస్తున్నాడు. ఈ ఇంకా అంటే కంప్లీట్గా ఏదో క్యారెక్టర్ చేసుకుంటూ ఓకే మేబీ ఇతను తీసుకోవడానికి రీజన్ ఏమో మనకు తెలియదు కానీ
ఓకే కానీ పెళ్లి చూపుల్లో మాత్రము మంచి ఫేమ్ సాధించాడు తను మాత్రం. అంటే ఒక మంచి క్యారెక్టర్ పడ్డది కూడా మనకి.
అవును ఫేమ్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి కయ్యం మాలి గారు, అలీ గారి తమ్ముడు.
అసలు ఈ మధ్య అలీ గారు కూడా
సో కాకపోతే ఒక బాధ ఏంటంటే అలీ గారు తమ్ముడై ఉండి కూడా అతనికి పెద్దగా గుర్తింపు రాలేదు. వచ్చింది బట్ అది నిలబెట్టుకోలేకపోయారేమో.
అంటే ఫస్ట్ లో ఫస్ట్ లో వచ్చింది మూవీస్ తో, కాకపోతే తన తర్వాత నిలబెట్టుకోలేకపోయాడు. బట్ మీరు కనుక చూసినట్టయితే బయట ఉన్న సిచ్యువేషన్స్ ని క్యాచ్ చేసుకోవడం, కొన్ని కొన్ని మీటింగ్స్ లో కూడా తన స్పీచెస్ వింటే చాలా బాగా అనిపిస్తుంది. మీరు మీరు చూసారో లేదో నాకు తెలియదు కానీ చాలా బాగా అనిపిస్తుంది, కొంచెం మోటివేషనల్ లాగా అనిపిస్తుంది.
అవునవును.
అది నాకు తెలిసి ఇంకా మోటివేషనల్ లాగా బిగ్ బాస్ లో కూడా చెప్పుకొని వస్తే ఇంకా
సో ఆ యా అది ఒకవేళ అతను కూడా ఆ స్పీచెస్ అవి ఎట్లా ఉంటాయో ఏంది షోలో చూడాలి మనం కూడా.
చూడాలి, అది ఇంకా ఇంకా ఎట్లా ఉండాలో తెలియాలి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి అభిరామ్ వర్మ.
యా
అభిరామ్ వర్మ
అతను అభిరామ్ వర్మ అనే అనే అతను ఒక సినిమాలో ఒక బాగా సాంగ్ హిట్ అయింది కదా, రాహు అని ఒక రాహు మూవీలో సాంగ్.
రాహు మూవీ,
సో ఆ సాంగ్తో మేబీ చాలా మందికి తెలుసు అంతే.
రాహు మూవీ అవును
అందులో కూడా మే ఎక్కువగా హీరోయిన్నే ఫోకస్ అయింది.
ఓకే.
సో ఇతను కూడా ఓకే చూడాలి ఎంతవరకు ఉంటుందో ఏంటో.
కానీ ఇప్పుడు నాకు తెలిసి ఈ సీజన్లో చాలా మంది ఫేసెస్ కొంత ఐడియా లేదు. కనీసం ఈ బిగ్ బాస్ తర్వాత అయినా ఓకే వీళ్ళు ఉన్నారు అనే ఫేమ్ వస్తుంది ఖచ్చితంగా, అదే అయి ఉండొచ్చు.
మ్యాక్సిమం వాళ్ళు వాళ్ళు వచ్చేది కూడా అందుకే కదా.
ఆ తర్వాత Nainika next D D D dancers లో మర్చిపోయారు మీరు, వాళ్ళ లవ్ స్టోరీ కూడా ఒకటి బాగా నడిచింది.
Insta influencer Nainika. Yeah sorry sorry D D D D dancer. అంటే ఆ షో మొత్తం వీళ్ళ లవ్ ట్రాక్తో నింపేశారు.
అవును, లవ్ ట్రాక్ తో నడిచేసింది అంతే.
అంటే సుధీర్ రష్మి అట్లానో అట్లాగా వీళ్ళు షో మొత్తం వీళ్ళు లవ్ ట్రాక్తో నింపేశారు.
అంతే అంతే నింపేశారు.
ఈసారి ఉన్నారా అంటే బ్రేకప్ అయింది అది ఇది అన్నారు.
బయట కూడా అలానే ఉన్నారు వాళ్ళిద్దరు, బయట కూడా అలానే అలా ఏమో మొత్తం అంటే మనకు అంతవరకు ఇన్ఫర్మేషన్ లేదు కానీ బయట కూడా అలానే ఉన్నారు, అలానే ఫేమస్ అయ్యారు.
ఏమో ఈమె ఎట్లనో కొద్దిగా క్యూట్గా బాగానే ఉంటుంది కాబట్టి బిగ్ బాస్లోకి వచ్చాకనే ఒక లవ్ ట్రాక్ ఏమన్నా ఒక ట్రాక్ ఏమన్నా కొత్తగా క్రియేట్ అయితే కనుక
<laughs> అయి ఏమో అంటే అంటే ఏమో కానీ చాలా మంది అబ్బాయిలు హ్యాండ్సమ్ అబ్బాయిలు కూడా ఇప్పుడు వెళ్తున్నారు.
యా అందుకని అంటున్నా క్రియేట్ అయితే ఏమో బిగ్ బాస్ వ్యూవర్స్ అందరికీ కొద్దిగా మసాలా యాడ్ చేసినట్టు ఉంటుంది,
ఏమో అవ్వచ్చు అవ్వకపోవచ్చు. కానీ nagarjuna గారు చెప్పారు కదా, ఒక్కసారి కమిట్ అయితే ఇక్కడ అది విషయం.
జరిగేదంతా వేరే ఉంటుంది.
నెక్స్ట్ వచ్చేసి
నెక్స్ట్ వచ్చేసి బెజవాడ బేబక్క. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో కొద్దిగా యాక్టివ్గా ఉంటుంది.
ఓకే
ఇప్పుడు హాయ్ అండి, నేను మీ బేబక్కనండి అంటే కొద్దిగా ఫన్నీ ఫన్నీగా చాలా క్యూట్ క్యూట్గా మాట్లాడుతుంటారు కదా.
ఓకే అంటే ఇన్స్టాలో ఫేమసా లేకపోతే అంటే మూవీస్ ఏమైనా చేసిందా?
అంటేనే ఇన్స్టాలో ఫేమస్ ఆమె బాగా. లేదు లేదు మొత్తం ఇన్స్టా ఫేమస్.
ఓకే,
సో ఆమెని ఎట్లా అంటే మేబీ ఇన్స్టాగ్రామ్ కేటగిరీలో అట్లా ఏమైనా సోషల్ యాక్టివిటీ కేటగిరీలో తీసుకున్నారేమో.
అంటే ఏం ఏం చేస్తుంది ఆమె మామూలుగా?
జస్ట్ రీల్స్ అవి చేస్తూ ఉంటుంది అంతే.
ఓకే,
మేబీ అంటే యాక్చువల్గా ఆమె రైస్ అది పెడుతుంది కదా,
కుకింగ్ స్టైల్స్ వీడియోస్ చేస్తుంటుందా?
అది కాదు మన కుమారి ఆంటీ అనుకున్నారు. బట్ ఆ ప్లేస్లో ఈమె రీప్లేస్ అయిందేమో అని చాలామంది అనుకుంటున్నారు అనుకున్నారు బట్ ఆ ప్లేస్లో ఈమె ఏమో రీప్లేస్ అయిందేమో అని మేము అనుకుంటున్నాం.
ఓకే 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 అవును, కుమారి ఆంటీ కూడా అనుకున్నారు నిజమే. అవును,
ఓకే, ఈమె కూడా కొద్దిగా స్ట్రాంగ్గా గట్టిగా మాట్లాడుతుంది, డామినేటింగ్ క్యారెక్టర్, డామినేటింగ్గా మాట్లాడుతుంది, female Dominating చేస్తూ ఉంటుంది.
okay ఓకే okay female dominating character. ఈసారి నాకు తెలిసి ఫిమేల్ డామినేటింగ్ క్యారెక్టర్లు ఎక్కువ ఉన్నట్టున్నాయి, ఏదో ప్లాన్ చేసినట్టున్నారు మంచిగానే.
ఎక్కువ ఉన్నారు అనిపిస్తుంది నాకు కూడా. ఎందుకంటే విష్ణుప్రియ కానీ, ఆమె విష్ణుప్రియ కూడా గట్టిగా మాట్లాడుతుంది.
గట్టిగానే మాట్లాడుతుంది.
నెక్స్ట్ సో ఈ అమ్మాయి అయితే తెలియదు కానీ ఈమె చూడాలి, బెజవాడ బేబక్క ఎట్లా ఉంటుందో ఏంటి మనకి చూడాలి. ఓకే, ఈమె Yashmi Gowda, yeah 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 serial actor.
ఇంకోటి రష్మి గౌడ, దీని yeah నేను T V T V actor, serial actor.
ఆమె రీసెంట్గా రీసెంట్గా షోస్లో బాగా ఫేమస్ అయింది.
ఓకే,
షోస్లో అంటే సుధీర్తో కానీ ప్రదీప్తో కానీ షోస్లో లవ్ ట్రాక్స్ అంటే ఫన్నీ ఫన్నీగా ఆమె ఎక్స్ప్రెషన్స్ అవి క్యూట్ క్యూట్గా ఉంటాయి.
కొంచెం లవ్ ట్రాక్స్ నడపడం, ఆ రొమాన్స్ ట్రాక్స్. అవును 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 నాకు తెలిసి ప్రదీప్ తో బాగా హిట్ అయినట్టుంది. లాయర్ సంబంధించిన ఒక character చేశారు ఒక ఒక ఇంటర్వ్యూ ఒక ఒక షోలో.
Yeah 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 yeah
ఆ లాయర్ ని మాట్లాడమని చెప్పండి అని చెప్పి ప్రదీప్ అంటాడు.
<laughs> చాలా హిట్ అయింది.
అవును, చాలా ఫన్నీగా ఉన్నది, చూడాలి ఆ ఫన్నీనెస్ ఆ ఫన్నీనెస్ బిగ్ బాస్ లో కంటిన్యూ చేస్తుందా లేకపోతే సీరియస్ గా ఉంటుందా అనేది ఇంకా చూడాలి.
ఆమె కూడా క్యూట్గా బాగుంటుంది. సో కొద్దిగా ఏమో వీళ్ళు కూడా ఉన్నారు కాబట్టి కొద్దిగా కలర్ఫుల్గా మాకు కూడా చూడండి కలర్ఫుల్గా ఉంటుంది. కిర్రాక్ సీత, ఈమె తెలుసుగా, బేబీ సినిమాలో సైడ్ క్యారెక్టర్ చేసింది.
అంటే బేబీ సినిమా కన్నా ముందర నాకు బిగ్ బాస్ రివ్యూస్ ఇచ్చేది యాక్చువల్గా.
అవునా?
అంటే తక్కువ వ్యూస్ వచ్చేవి కానీ బిగ్ బాస్ కి రివ్యూస్ ఇచ్చేది ఫస్ట్ లో.
నాకు బిగ్ బాస్ స్టార్టింగ్లో.
రివ్యూస్ ఆ రివ్యూస్ కానీ ఎక్స్ప్లెనేషన్ కానీ స్టార్టింగ్ లో వన్ అండ్ టూ ఎపిసోడ్స్ నాకు తెలిసి టూ are three అనుకుంటా, లేకపోతే రివ్యూస్ ఇచ్చేది అండ్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేది.
ఓకే ఓకే
సో చూడాలి, అంటే బిగ్ బాస్ కి రివ్యూ ఇచ్చే ఆమె మళ్ళీ బిగ్ బాస్ లోకి వచ్చి ఏం చేయబోతుంది అనేది మనం చూడాలి. ఇంకా మనం ఏం ఏంటనేది చూడాలి.
అంటే ఇంకొకటి ఏంటంటే ఈమె ఈమె బాడీ లాంగ్వేజ్ కూడా కొద్దిగా పాష్గా ఉంటుంది.
ఓకే
ఆ బాడీ లాంగ్వేజ్ ఎందుకంటే మేబీ ఇప్పటివరకు మనం చూసుకున్న ఈ లిస్ట్లో కొద్దిగా అందరూ అంత అంత పాష్గా ఉన్న వాళ్ళు అయితే ఎవరు లేరు. సో మీ బాడీ లాంగ్వేజ్ కానీ క్యారెక్టరైజేషన్ కానీ కొద్దిగా డిఫరెంట్గా అనిపిస్తుంది.
ఓకే
ఏమో వాళ్ళు ఉన్న వాళ్ళు డిస్టర్బ్ చేసే క్యారెక్టర్ డిస్టర్బ్ చేస్తుందేమో అని మనం అయితే అనుకోవచ్చు.
ఓకే నెక్స్ట్ వచ్చి విస్మయశ్రీ.
విస్మయశ్రీ
నాకు తెలిసి ఈ అమ్మాయి ఒక మూవీ చేసింది దిల్సే అని, కానీ యాక్టింగ్ లేదు లేదు యాక్చువల్ అంటే లేదు, ఇన్స్టాలో కొంచెం ఫాలోయింగ్ ఉంది.
ఫేమ్ ఉన్న ఫేమ్ ఉన్న యాక్టరా? ఫాలోయింగ్ ఉందా?
అమ్మాయిలకి ఇన్స్టాలో ఫాలోయింగ్ కామనే అనుకో,
అంటే యాక్టర్ అయి ఉండాల్సిన పర్లేదు, కొద్దిగా ముద్దు ముద్దుగా క్యూట్ క్యూట్గా రీల్స్ చేసి చాలా మంది ఫాలోవర్స్ పెంచుకుంటున్నారు.
కామనే అనుకో. ఓ అమ్మో, ఈమె దిల్సే అనే మూవీ ఒకటి చేసింది, కొంచెం అంటే పర్లేదు ఆడియన్స్ కి, వన్ ఆఫ్ the range audience కి తెలుసు.
బా మేబీ ఎందుకంటే ఈమె కూడా కొద్దిగా glamorous గ్లామరస్ యాక్ట్రెస్ కాబట్టి మేబీ
అంటే కాకపోతే కొంచెం స్మూత్ అని విన్నాను. బిగ్ బాస్ లో స్మూత్ ఉన్న వాళ్ళు చూడాలి,
ఉండాలి. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇంతమంది కొద్దిగా ఫైర్ బ్రాండ్లు ఉన్నారు, కొద్దిగా పాష్
అంటే వీళ్ళందరి మధ్యలో ఉండగలుగుతుందా అనేది డౌట్ నాకు, చాలా డౌట్.
చూడ. ఎందుకంటే ఇంకొకటి ఈమె ఈమె హీరోయిన్ అంటే ఇదే కొద్దిగా గ్లామరస్గా ఉండాలని మన nagarjuna సార్ గురించి తెలిసిందేగా, చివరి దాకా లాగుతారు.
అవును.
సో చూడాలి.
నెక్స్ట్ వచ్చేసి రీతు చౌదరి.
రీతు చౌదరి అంటే రీతు చౌదరి బిగ్ బాస్లోకి వస్తుందని చాలా రోజుల నుంచి టాక్ టాక్ ఉంది కానీ
ఈమె దాదాపు నాకు అంటే వస్తుంది, కాకపోతే నాకు తెలిసి అంటే మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారంగా వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఉండొచ్చు అనేది ఒక ఊహాగానం నడుస్తుంది, లేదంటే డైరెక్ట్ ఎంట్రీ అయినా ఉండొచ్చు.
ఓకే
దాదాపు ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఉండొచ్చు అనే ఒక ఇన్ఫర్మేషన్ ఉన్నది. ఈసారి బిగ్ బాస్ లో చాలా చేంజెస్ చేశారు నా అంటే మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా.
అవును.
ఆ చేంజెస్ని బట్టి ఈమెని వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇవ్వచ్చు అనే ఒక ఊహాగానం అయితే నడుస్తుంది.
అంటే ఈమె కూడా పాపం రీతు చౌదరి అనే అమ్మాయి అంటే
కానీ కాంట్రవర్షియల్ కూడా అయింది. అండ్ మీమర్స్ చేత తిను మీమర్స్ చేత తన డ్రెస్సింగ్ స్టైల్ గురించి కొంచెం ఓకే.
ఓకే అవునవును, బట్ ఇప్పుడైతే కొద్దిగా బాగుంది. స్టార్టింగ్లో ఎట్లా ఉన్నా కానీ ఇప్పుడైతే కొద్దిగా బాగుంది.
ఇప్పుడు ఇప్పుడు ఒక షో కూడా రన్ చేస్తుంది, బాగుంది, పర్లేదు.
నెక్స్ట్
అండ్ వచ్చేసి నాగమణికంఠ, తిను ఒక ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సరు,
ఆ నాగమణి కంఠ ఇతను ఇన్ఫ్లుయెన్సర్, ఇంకొకటి వెబ్ సిరీస్లే బాగా చేస్తాడు, బాగుంటాడు కుర్రాడు.
వెబ్ సిరీస్ చేశారు, బాగుంటాడు. ప్లస్ వచ్చేసి కొంచెం చూడ్డానికి ఎట్లా అంటారంటే మిల్క్ బాయ్, కొంచెం స్మూత్ తిను, అబ్బాయిల్లో కూడా స్మూత్.
యా ఓకే. అంటే ఇంకొక విషయం ఏంటంటే కామన్ కేటగిరీ కింద ఇతను తీసుకున్న తీసుకున్నారు అనుకోవచ్చు.
లేదు లేదు యాక్చువల్ కాదు, కొంచెం కొంచెం సర్టన్ సర్టన్ మెంబర్స్కి తెలుసు, పర్లేదు.
ఎందుకంటే ఆల్రెడీ ఆల్రెడీ ఇతను వెబ్ సిరీస్లే చేస్తూ కొద్ది కాస్త కోస్తో తెలుసు. ఈ లిస్ట్ మొత్తంలో కామన్ కేటగిరీ అనేవాళ్ళు అంతగా ఎవరు అనిపించట్లేదు నాకు.
కానీ ఉన్న మణికంఠ గారు అయితే నాకు తెలిసినంత వరకు కొంచెం కామన్ కేటగిరీ కింద వస్తారు.
మేబీ అతనే కా రావచ్చు.
అండ్ ఇవి ఇవన్నీ కాకుండా ఇంకొక పేరు కూడా బాగా వినిపిస్తుంది, పాత contestant tasty Teja.
ఓకే, ఎవరు? Tasty Teja. Okay, అది
తను తనని మళ్ళా తీసుకొని వస్తారు అని.
అంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీనా?
ఆ వైల్డ్ కార్డ్ ఎంట్రీ అసలు అసలు ఆ బిగ్ బాస్ లో బిగ్ బాస్ ఈసారి ఏం జరగబోతుంది అనేది ఏం అర్థం కావట్లే. ఆ పాత వాళ్ళని ఎందుకు తీసుకొని వస్తున్నారు, అసలు ఎందుకు పెడతారు, ఎన్ని రోజులు ఉంచుతారు, అసలు నిజంగానే కంటెస్ట్ చేస్తున్నారా లేదా, ఊరికే అట్లా తీసుకొని వచ్చి ఒక టూ వీక్స్ ఉంచేసి పంపించేస్తారా, గొడవలు లాంటిది పెట్టించేసి, లేదా టాస్క్ లాంటిది చేపించేసి పంపించేస్తారా ఏంటి అనేది ఇంకా అర్థం కావట్లేదు.
<laughs>
చూడాలి ఇంకా వీళ్ళు ప్రస్తుతానికైతే.
ఫైనలిస్ట్ అంటే ఇప్పుడు ఫైనల్కి వచ్చేస్తే nagarjuna గారు షోకు ఉంటారా ఉండరా అనేది ఒక క్వశ్చన్.
అంటే యాక్చువల్గా recently N convention hall cool చేశారు గవర్నమెంట్ది, కానీ ట్విట్టర్లో కొన్నిసార్లు ట్వీట్ ట్వీట్ చేయడము, ట్విట్టర్లో కూడా కొంచెం ట్రెండ్ అయింది ఈ టాపిక్, అంటే nagarjuna గారిని తీసేయాలి అని చెప్పేసి.
ఎందుకంటే hall cool చేయడం, సమ్ పర్సన్స్ కొద్దిగా ట్వీట్ చేయడం,
కానీ మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారంగా అయితే
బ్యాన్ చేయాలి అని. ఎవరేమన్నా సరే ఇంకా nagarjuna గారు అది తగ్గి తీసేదే లేదు, బట్ అతనే ఉంటారు.
అది అంతే, అతనే ఉంటారు.
ఎందుకంటే అతని గేమ్ని ఎలా హ్యాండిల్ చేయాలో.
ఇప్పుడు అతన్ని అతను ఉంటారు, కన్ఫర్మ్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ సీజన్కి ఏం చేస్తారు అనేది మనకు ఐడియా లేదు, కానీ ఈ సీజన్కి మాత్రం పక్కా కింగ్ nagarjuna గారే, అంతే.
nagarjuna గారు.
కింగ్ కింగే అంతే.
యా, సో మనకు వచ్చిన ఈ ఫైనల్ ఈ ఫైనల్ లిస్ట్ ఏదైతే ఉందో అందులో నా నేను అనుకునేది ఏంటంటే కొద్దిగా కూల్గా డీసెంట్గా హ్యాండిల్ చేసేది శేఖర్ బాషా అనుకుంటున్నాను. సో వీళ్ళు కామెంట్ చేయలేదు, మీరు కామెంట్ చేయండి ఎవరు అనుకుంటున్నారు ఏంటి.
డీసెంట్ గా లేదు, నాకు లేదు లేదు ఇది నేను ఒప్పుకోను. మోస్ట్ అగ్రెసివ్ పర్సన్ ఆయనే అవుతాడు అనుకుంటున్నాను నేనైతే.
అవునా? అంటే హ్యాండిల్ చేసేది అంటే
లేదు, హ్యాండిల్ చేసే పర్సన్ అయినా అగ్రెసివ్ గా ఉన్నా హ్యాండిల్ చేస్తూ అగ్రెసివ్నెస్ మెయింటైన్ చేస్తూ కొంచెం తప్పు నాకు తెలిసి తప్పు చేస్తున్నావు అని కంపల్సరీ చెప్తాడే అక్కడికి కూడా వెళ్ళి, అంటే ఇక్కడ నువ్వు తప్పు చేస్తున్నావు నువ్వు తప్పు చేస్తున్నావు ఎన్ని చాలాసార్లు చెప్పారు కదా ఇక్కడ కూడా.
ఆ పిచ్ మెయింటైన్ చేస్తాడు అంటున్నారు. ఎట్లా చూస్తారో అట్లా. సో మీకు కూడా ఈ లిస్ట్లో ఎవరు అంటే ఎవరు బెస్ట్ అనుకుంటున్నారో మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి.